షోల్డర్ సన్నగా నెక్స్ బ్రాడ్గా రావాలి. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ you లాగా బ్రాడ్గా రావాలి. ఇంత బ్రాడ్ నెక్స్ ఇచ్చినా భుజాలు జారకూడదు. అస్సలు థ్రెడ్స్ అనేది ఇవ్వకుండా బ్లౌజ్ ఇంత బ్రాడ్ నెక్స్తో కట్ చేసినా కూడా చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా షోల్డర్ డ్రాప్ అవ్వకుండా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ ఇలా తీసుకోవాలి. నడుము లూజుని మాత్రం కాజా బెల్ట్ని వదిలేసి, అంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా నడుము లూజ్ని అయితే తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 16 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచెస్, నాలుగో భాగం 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రా. ఇక్కడ నడుం లూజ్ 8.25 ఇంచెస్, డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ క్లయింట్కి ఫుల్ షోల్డర్ 6 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు, కానీ ఈ క్లయింట్కి షోల్డర్ అనేది ఎక్కువ బ్రాడ్ ఉండదు. అందువల్ల నేను 5.5 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకుని లోపలి వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. షోల్డర్ స్ట్రిప్ 2 ఇంచెస్ మాత్రమే ఉండాలి. పావు ఇంచి ఖర్చు తీసుకున్నాను. ఇక్కడ నెక్ 3 ఇంచెస్కి రెడీ అవుతుంది. బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో ఇలా పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు 3 ఇంచెస్ కదా, సేమ్ మార్కింగ్ని ఇలా క్రింది వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ బ్రాడ్ రావాలి, రౌండ్ షేప్లో కాకుండా యూ షేప్లోనే ఇలా బ్రాడ్ రావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు బయట వైపుకి బ్రాడ్ అనేది ఇవ్వాలి. ఇటువైపు ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్, చంక డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్ ఇవ్వాలి. ఈ రెండు లైన్స్ మధ్యలోకి లైన్స్ని డ్రా చేయడం వలన మనం ఈ ఆర్మ్ హోల్ కరువుని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఈ స్కేల్ లేకపోయినా డ్రా చేయొచ్చు అనమాట. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా కొలుచుకుంటే చూసారా ఆర్మ్ హోల్ లూస్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇక్కడ నేను షోల్డర్ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, మీరు 1 ఇంచ్ కూడా మార్క్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేస్తే భుజాలు అస్సలు జారు. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ క్రింద ఉంది, చెక్ చేసుకోండి. Please subscribe.